Breaking news. MLA Danam Nagender సంచలన వ్యాఖ్యలు చేశారు. తాను కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నానని దానం నాగేందర్ స్పష్టం చేశారు. తాను కాంగ్రెస్ ఎమ్మెల్యేనని బల్లగుద్ది చెప్పారు. GHMCలో కాంగ్రెస్ని గెలిపించబోతున్నామని, MIMతో కలిసి 300 సీట్లు గెలుస్తామని దానం జోస్యం చెప్పారు. ఫిరాయింపు ఎమ్మెల్యే ఎవరో, ఏ పార్టీలో ఉన్నారో తనకు తెలియదని చెప్పుకొచ్చారు. అయితే ఫిరాయింపు ఎమ్మెల్యేలపై స్పీకర్ విచారణ కొనసాగుతున్న నేపథ్యంలో దానం ఈ వ్యాఖ్యలు దుమారం రేపుతున్నాయి.
ఎక్కడో తీసుకోపోతున్నారు, సబ్జెక్ట్ ఎక్కడో తీసుకోపోతున్నారు.
మీరు ఏ పార్టీలో ఉన్నారంటారు? ఇప్పుడు ఏ పార్టీ గెలవబోతున్నారు చెప్పండి. మీరు ఏ పార్టీ?
ఏ పార్టీలో ఉంటే అదే గెలుస్తుంది కదా, అది మన స్పెషాలిటీ కదా.
అంటే మరి ఇప్పుడు GHMC 300 మీరే గెలవాలంటారు, ఏ పార్టీ గెలవాలి పార్టీ పరంగా?
కాంగ్రెస్ గెలుస్తుంది కదా, ఇంకెవరు గెలుస్తుంది? వేరే పార్టీ గెలుస్తుందా? ముఖ్యమంత్రి గారు ఇంత బడ్జెట్ ఇచ్చి ఇన్ని అభివృద్ధి చేసిన తర్వాత మళ్ళీ ఏ పార్టీ గెలుస్తుందని నువ్వు తిరకాసు మాటలు ఎందుకు?
అంటే మీరు ఏ పార్టీ అంటే ఏం చెప్తారు?
కాంగ్రెస్ చెప్తున్నాం కదా, కాంగ్రెస్ గెలుస్తుందని చెప్తున్నాం కదా. ఎక్కడో తీసుకోపోతున్నారు, సబ్జెక్ట్ ఎక్కడో తీసుకోపోతున్నారు.
మీరు ఏ పార్టీలో ఉన్నారంటారు? ఇప్పుడు ఏ పార్టీ గెలవబోతున్నారు చెప్పండి. మీరు ఏ పార్టీ?
ఏ పార్టీలో ఉంటే అదే గెలుస్తుంది కదా, అది మన స్పెషాలిటీ కదా.
అంటే మరి ఇప్పుడు GHMC 300 మీరే గెలవాలంటారు, ఏ పార్టీ గెలవాలి పార్టీ పరంగా?
కాంగ్రెస్ గెలుస్తుంది కదా, ఇంకెవరు గెలుస్తుంది? వేరే పార్టీ గెలుస్తుందా? ముఖ్యమంత్రి గారు ఇంత బడ్జెట్ ఇచ్చి ఇన్ని అభివృద్ధి చేసిన తర్వాత మళ్ళీ ఏ పార్టీ గెలుస్తుందని నువ్వు తిరకాసు మాటలు ఎందుకు?
అంటే మీరు ఏ పార్టీ అంటే ఏం చెప్తారు?
కాంగ్రెస్ చెప్తున్నాం కదా, కాంగ్రెస్ గెలుస్తుందని చెప్తున్నాం కదా.
హాయ్, నేను మీ Raj Tarun. Please subscribe to YK TV.
This is Viraj Ashwin. Please subscribe to YK TV Network.